హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Vizag ammai palasa kodalu. మీ అందరికీ తెలిసిన విషయమే కదా నేను palasa వచ్చానని చెప్పేసి. అయితే palasa రావడానికి రెండు స్ట్రాంగ్ కారణాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఎలక్షన్ అనమాట, అండ్ సెకండ్ వన్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ డిగ్రీ క్లాస్మేట్ వాళ్ళ అమ్మాయి ఓనిల్ function కండి. అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ని ఆఫ్టర్ 14 ఇయర్స్ తర్వాత అయితే కలవబోతున్నారు. సో అందరూ ఒక ప్లేస్ అనుకుని అక్కడ మీట్ అయ్యి అక్కడి నుంచి function కి వెళ్దాం అనుకున్నారన్నమాట. ఇంకా వన్ బై వన్ వస్తున్నారు. వాళ్ళ డిగ్రీ క్లాస్మేట్స్ని చూసి మా ఆయన అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళందరినీ కలిసి మాట్లాడితే. అసలు ఆ ఫీలే వేరు కదండి, 14 ఇయర్స్ తర్వాత friends అంతా కలిసి, అది వేరే ఫ్రెండ్, అసలు ఎంత బాగుంటుంది అసలు. అందులోని మా ఆయన పెళ్ళై 2 ఇయర్స్ అవుతుంది, అలాంటిది ఆయన ఫ్రెండ్కి 14 ఇయర్స్ పాప అంటే అబ్బో అది మామూలు విషయం కాదు. ఇంకా అక్కడే అనమాట మా ఆయన బీఈడి friends కూడా కలిశారు. నాకు కూడా పరిచయం చేస్తూ ఉన్నారు. మేము వచ్చింది ఈ పాప ఓనీల్ function అనమాట. వీళ్ళ అమ్మగారు మా హస్బెండ్ వాళ్ళ డిగ్రీ క్లాస్మేట్. ఇంకా చుట్టాలు ఇవన్నీ, ఇంకా friends ఇంకా రావడం ఉంది. ఇదిగోండి ఈవిడే అనమాట మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, అంటే పాప వాళ్ళ మదర్ అనమాట. చాలా యాక్టివ్గా ఉన్నారు, కొత్త పాత అని లేదనమాట. నన్ను కూడా అసలు హగ్ చేసుకొని అసలు ఎంతసేపు చేతిలో చేపట్టుకునే ఉన్నారు. తిను వాళ్ళ ఇంటర్ క్లాస్మేట్ అంటే, ఇంకా డిగ్రీ క్లాస్మేట్స్ అబ్బాయిలు అయితే చాలా సిగ్గుపడుతున్నారు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అమ్మాయిలు కూడా వచ్చారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఇంటర్ friends కూడా వచ్చారనమాట. తిను కూడా డిగ్రీ క్లాస్మేట్, తనకేమో వచ్చేసి ట్విన్స్. పిల్లలు ఏదో అడుగుతున్నారనమాట. అప్పటికే ఆవిడ వచ్చి చాలా సేపు అయింది. సో ఇంకా వేరే వాళ్ళు వస్తున్నారు. ఇదిగో పాప వాళ్ళు, వీళ్ళు కూడా వేరే అన్నయ్య వాళ్ళు, వీళ్ళు కూడా డిగ్రీ క్లాస్మేటే. సో వచ్చేంత వరకు అని చెప్పేసి ఒక దగ్గర వేసి సిట్టింగ్ వేసాము. తిను వచ్చేసి డిగ్రీ క్లాస్మేటా, ఆహా కాదు కాదు, ఇంటర్ క్లాస్మేట్ అంట. అయితే తిను టాపర్ అని చెప్పేసి పరిచయం చేశారు మా హస్బెండ్. మా మిస్సెస్ కూడా టాపరే అని చెప్పి. నిజం చెప్పండి, మీలో ఎంతమంది టాపర్స్ ఇంట్లోనే ఉండి కుకింగ్ చేసుకుంటున్నారో? టాపర్ అయినంత మాత్రాన ఏముందండి, పెళ్ళైన తర్వాత కుకింగ్కే అంకితం కదా. నేను మాత్రం టాపర్ అయి ఉండి ప్రతి బెంచ్లో ఫస్ట్ కూర్చునేదాన్ని. ఇప్పుడు ఇంట్లో వంట తప్ప ఇంకేం చేయట్లేదు. అదే వెనక బెంచ్ స్టూడెంట్స్ అయితే ఆహా బిజినెస్లు ఏయో చేస్తున్నారు. నిజమే కదా, ఎప్పుడు టాప్ వాళ్ళు ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు, వెనక బెంచ్ స్టూడెంట్స్ మంచి రేంజ్లో ఉంటారు. ఏమంటారు? ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా గ్రూప్ ఫోటో అయితే దిగేస్తున్నారు అనమాట ఫ్యామిలీస్తో. యాక్చువల్లీ అందరూ మనీ వేసుకొని గిఫ్ట్ అయితే కొన్నారు. ఏంటి ఇంత చిన్న గిఫ్ట్ అనుకోకండి, సిల్వర్ కూడా కొన్నారనమాట. అంటే 2 ఫంక్షన్స్ ఉన్నాయి. వేరే డిగ్రీ క్లాస్మేట్ వాళ్ళ అమ్మాయి కూడా సేమ్ ఓనిల్ function అనమాట, ఒక 3 డేస్ గ్యాప్లో. సో అక్కడికి వీళ్ళందరూ వెళ్ళలేరు, వేరే వాళ్ళు వెళ్తారనమాట. మేము కూడా వెళ్ళలేము, ఎందుకంటే మేము రిటర్న్ అయిపోతాము. సో ఇంకా వేరే వాళ్ళకి కూడా కొన్నారు. అందుకని ఒక వెండి బౌలు, ఇంకా ఒక కిచెన్ యూటిలైజ్ అయితే తీసుకున్నారు. ప్యాన్ నాన్ స్టిక్ ప్యాన్ అనమాట. ఇంకా ఫోటోలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫ్యామిలీస్తో దిగారు. ఆ తర్వాత గ్రూపులు గ్రూపులుగా అనమాట, జెంట్స్కి జెంట్స్, లేడీస్కి లేడీస్ అయితే దిగారు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. లాస్ట్లో అయితే పాప dance ఇరగ్గొట్టేసిందండి. లేటెస్ట్ trending లో ఉన్న సాంగ్లన్నిటికీ dance వేసింది, అస్సలు అలసిపోలేదండి. చాలా మంది చీర కట్టుకుంటే అసలు నడవడానికి ఇబ్బంది పడతారు, అలాంటిది ఈ చిట్టి తల్లి అసలు శారీలో ఎంత కంఫర్టబుల్గా dance చేసిందో. ఇంకా ఫోటోలన్నీ ఫ్యామిలీస్తో దిగేసిన తర్వాత అబ్బాయిలకి అబ్బాయిలు, అమ్మాయిలకి అమ్మాయిలు దిగారు. పాపం పాపకి వీళ్ళందరూ ఎవరో కూడా తెలియదు, అయినా సరే మంచిగా స్మైల్ ఇస్తూ వాళ్ళని మాట్లాడుతూ వాళ్ళని పలకరిస్తూ ఉంది. కెమెరా మన కొంచెం కొత్త అనమాట, అందుకే భూమిని మనుషుల్ని సగం సగం తీశారు. ఇంకా ఆ తర్వాత friends అందరూ ఇంకా అబ్బాయిలు అమ్మాయిలు కూడా కలిపి ఫోటో అయితే తీసుకున్నారనమాట. కొన్ని సందర్భాల్లో ఏమనిపిస్తుందంటే ఫోన్ కనిపెట్టినోడు కనిపిస్తే నరికేయాలని చెప్పేసి, కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ చూసేటప్పుడే అనిపిస్తుంది కదా, అబ్బా ఫోన్ వల్ల ఎప్పుడో 14 సంవత్సరాల క్రితం మనం చదువుకున్న ఫ్రెండ్స్ని వాట్సాప్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఇలా ఒక ఫంక్షన్లో కలుస్తున్నామంటే ఇది ఫోన్ వల్ల ఇంకా వాట్సాప్ వల్లే సాధ్యం అనమాట. ఇంకా ఫోటోలు అన్నీ అయిపోయిన తర్వాత food సెక్షన్కి అయితే వచ్చేసామండి. ఆఫ్టర్ food సెక్షన్ తర్వాత పాప అయితే dance ఇరగొట్టిందండి. అస్సలు వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి పాప ఎంత బాగా dance చేసిందో శారీలో. ఇంకా friends అందరం భోంచేసేసరికి 2:30 అయిపోయిందనమాట. తిను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూతురు, ఫస్ట్ సైలెంట్గా ఉందండి, తర్వాత అయితే విశ్వరూపం చూపించింది. food కూడా చాలా బాగుందండి, మష్రూమ్ biryani పెట్టారు, ఇంకా చికెన్ బఠానీ కూర. dance చూసేయండి. అయితే dance video అయితే మ్యూజిక్ పెట్టానండి, అయితే కాపీరైట్ వచ్చింది. ఇంకా కాపీరైట్ వస్తే మానిటైజేషన్ అయిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి మ్యూట్లో అయితే పెట్టాను. ఈ సాంగ్ వచ్చేసి పల్సర్ బైక్ సాంగ్ అయితే చేశారనమాట. అప్పట్లోనే trending, ఇప్పుడు కూడా ట్రెండింగే కదా. తర్వాత జారిందమ్మా జారిందమ్మా అయితే వేశారు, ఫుల్ ఎంజాయ్ చేశారు. అయితే ఒక 5-6 సాంగులకి dance అయితే వేసిందండి. పాపకి ఎక్కువ దిష్టి తగులుతుంది కదా, సో ఇంట్లోకి అయితే తీసుకెళ్ళిపోమన్నాము. మరలా వచ్చి మరలా సిట్టింగ్ వేశారండి. కొంతమంది ఇంకా friends అయితే రిటర్న్ అయిపోయారు. ఇగోనండి ఇవే కొన్నాయి గిఫ్ట్ అనమాట. ఇంకా 3 డేస్ తర్వాత వేరే function ఉందన్నాను కదా, సో వాళ్ళ కోసము ఇంకా మళ్ళీ పాపనైతే తీసుకొచ్చింది. లాస్ట్లో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఫోటోలు అయితే దిగమన్నారనమాట. ఇంకా రిటర్న్ అయిన తర్వాత హరిపురం అయితే వచ్చాము, పిల్లలకి ఏమన్నా snacks కొందామని చెప్పేసి. ఇవి palasa స్పెషల్ అనమాట, సుప్పులు అలా అంటారు. నేను తక్కువే తింటానమాట, వాళ్ళు వాళ్ళ సైడ్ ఎక్కువగా తింటారు. మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో, అత్తమ్మ వాళ్ళ ఊరు కాదు ప్రెసెంట్ ఇప్పుడు అది నా ఊరే, కాకపోతే ఫ్లోలో వచ్చేస్తుంది, అది మార్చుకోవాలి. అలానే అత్తమ్మకి బాగా కాళ్ళు నొప్పులండి, పొలాలకి తోటలకి తిరుగుతూ ఉంటారు కదా, సో కొంచెం మెడికేర్ చెప్పులు తీసుకుందాం అని అయితే వచ్చామన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే దొరికాయి. అత్తమ్మ కాలు సైజ్ వచ్చేసి 8, ఫస్ట్ 6, 7 ఉన్నాయండి. కొంచెం అతి కష్టం మీద ఎతికితే దొరికాయి అనమాట. ఇంకా అవి తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇది ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.